హాయ్ అండి అందరికీ, PocketPrism Finance ఛానల్కి మీకు మనస్ఫూర్తిగా స్వాగతం. మనలో చాలామందికి డబ్బు విషయానికొస్తే ఎన్నో సందేహాలు, ప్రశ్నలు ఉంటాయి కదా. అందుకే ఈ ఛానల్ మొదలుపెట్టాం. ఇక్కడ మీ ప్రతి సందేహాన్ని మనం కలిసి చాలా సింపుల్గా, క్లియర్గా తెలుసుకుందాం. సరే, ముందుగా మనం చాలామంది ఫేస్ చేసే ఒక కామన్ ప్రాబ్లం గురించి మాట్లాడుకుందాం. అదే ఈ డబ్బు అనే ఒక చిక్కుల దారి లాంటిది. అందులో ఎలా ముందుకు వెళ్లాలో తెలియక చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అంటే లోన్లు, EMI, క్రెడిట్ స్కోర్ ఈ మాటలు వినగానే మనసులో ఏదో తెలియని టెన్షన్ స్టార్ట్ అవుతుంది కదా. ఎందుకో ఇవన్నీ మనల్ని కన్ఫ్యూజ్ చేయడానికే ఉన్నాయా అన్నట్టు అనిపిస్తాయి. కానీ ఒక విషయం చెప్తాను, నమ్మండి. మనకు సరైన గైడెన్స్ ఉందంటే చాలు, ఈ చిక్కుముడిని విప్పడం నిజంగా చాలా అంటే చాలా సులభం. అండ్ ఆ సరైన గైడెన్స్ ఇవ్వడానికే మేమిక్కడున్నాం. PocketPrism Finance మీకొక క్లియర్ గైడ్లా, ఒక ఫ్రెండ్లా దారి చూపిస్తుంది. అసలు డబ్బు ఎలా సేవ్ చేయాలి, ఈ లోన్ సెటిల్‌మెంట్ అంటే ఏంటి, CIBIL స్కోర్ ఎలా పెంచుకోవాలి, ఈ మధ్య ఎక్కువైన ఫ్రాడ్ లోన్ యాప్స్ నుండి మనల్ని మనం ఎలా కాపాడుకోవాలి, ఇలాంటి మీ ప్రశ్నలన్నింటికీ సమాధానాలిక్కడ సింపుల్ భాషలో నెమ్మదిగా వివరిస్తాం. మా లక్ష్యం కేవలం మీకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం మాత్రమే కాదు, ఆ సమాచారంతో మీ డబ్బుపై మీకే పూర్తి కంట్రోల్ ఉండేలా చేయడం. దానివల్ల మీరు తెలివైన నిర్ణయాలు తీసుకునేలా మిమ్మల్ని రెడీ చేయడమే మా గోల్. ఎందుకంటే మనం ఒక నిజం ఒప్పుకోవాలి. డబ్బు గురించి సరైన సమాచారం లేకపోవడం వల్లే చాలామంది తెలియకుండానే సమస్యల్లో పడుతున్నారు. ఆ గ్యాప్ను ఫిల్ చేయడమే PocketPrism Finance ముఖ్య ఉద్దేశం. మీ ప్రతి ఫైనాన్షియల్ నిర్ణయంలో మీకు తోడుగా ఉండటానికి మేమున్నాం. సో మరి మీ ఫైనాన్షియల్ ఫ్యూచర్ని మీ చేతుల్లోకి తీసుకునే ఈ ప్రయాణంలో మాతో కలిసి నడవండి. గుర్తుంచుకోండి, ఇది కేవలం డబ్బు గురించి కాదు. ఇది మీ డబ్బు, మీ గ్రోత్, మీ భవిష్యత్తు గురించి. ఈ మూడు విషయాల్లో మీకు క్లారిటీ కావాలంటే ఈ ఛానల్ ఖచ్చితంగా మీకోసమే. మీ డబ్బు గురించి మీకు పూర్తి స్పష్టత ఇచ్చే సులభమైన, నిజాయితీగల వీడియోలు కావాలనుకుంటే ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా ఇప్పుడే PocketPrism Finance ఛానల్కి Subscribe చేసుకోండి. మీ ఆర్థిక స్వేచ్ఛ వైపు మన ప్రయాణాన్ని ఇప్పుడే మొదలు పెడదాం.